Power star Pawan Kalyan గారు హీరోగా నటిస్తున్న లేటెస్ట్ చిత్రాల్లో దర్శకుడు సుజిత్తో చేస్తున్న భారీ చిత్రం OG కూడా ఒకటి. మరి ఈ సినిమాపై ఉన్న అంచనాలకి అయితే ఆకాశమే హద్దని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. మరి ఈ చిత్రంని పవన్ కళ్యాణ్ గారు ఎంత వేగంగా కంప్లీట్ చేశారో అంతే గ్యాప్ కూడా ఇచ్చేశారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు బిజీగా మారడంతో ఈ సినిమా షూటింగ్ ఇప్పటికీ ఆలస్యం అవుతోంది. దీంతో తన డేట్స్ కోసం మేకర్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమా రిలీజ్ ఎప్పుడు అనేది కూడా ఇప్పటికీ సస్పెన్స్గా మారగా ఇప్పుడు కొన్ని క్రేజీ రూమర్స్ ఈ చిత్రంపై వినిపిస్తూనే ఉన్నాయి. దీంతో ఈ సినిమాని మేకర్స్ ఏడాది సెప్టెంబర్లో దింపేందుకు సన్నాహాలు చేస్తున్నారట. గతేడాది సెప్టెంబర్ నెలలో మిస్ అయింది, కానీ మళ్ళీ ఇదే ఏడాదిలో అదే నెలలో రావాలని ప్లాన్ చేస్తున్నారట. ఇక దీనికంటే ముందు బ్లాస్టింగ్ టాక్ ఒకటి వినిపిస్తోంది. దీంతో ఓజీ టీజర్ని మేకర్స్ ఈ ఏప్రిల్లో రిలీజ్ చేసినట్లు ప్లాన్గా వేసినట్లుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందనేది వేచి చూడాలి. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఈ OG movie షూటింగ్ని కంప్లీట్ చేసి తర్వాత ప్రమోషన్ కార్యక్రమంలో బిజీ కానున్నారట. అయితే ఈ సినిమా ప్రమోషన్ కోసం రంగంలోకి దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారిని రంగంలోకి దింపుతున్నారట డైరెక్టర్ సుజిత్ గారు. ఇప్పటికే రాజమౌళి గారిని సంప్రదించగా ఆయన కూడా ఓకే చేశారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఓజీ, హరిహర వీరమల్లు షూటింగ్లతో ఫుల్ బిజీగా ఉన్నారు.